జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మా యొక్క short వీడియోలు చివరి వరకు చూడండి, లాంగ్ వీడియోలు కూడా చివరి వరకు చూడండి. క్రైస్తవ్యంలో ఉన్నటువంటి లోపాలు, బైబిల్లో ఉన్నటువంటి లోపాలు తెలియజేయడమే కాకుండా 25 సంవత్సరాలు నేను క్రైస్తవుడిగా, పాస్టర్గా సువార్త ప్రకటించాను కనుక నా క్రైస్తవ యొక్క అనుభవం యొక్క సాక్ష్యాన్ని, మన సనాతన యొక్క ధర్మాన్ని కూడా బోధిస్తూ మన యొక్క ఛానల్ ద్వారా హిందువుల్ని, క్రైస్తవుల్ని మేల్కొలుపుతూ, క్రైస్తవులు చెప్పుకున్నటువంటి వారిని విడిపించి మళ్ళా తిరిగి మన సనాతన ధర్మంలో కలపడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అనేకమైనటువంటి గ్రామాల్లో నేను సంచరిస్తూ తిరుగుతూ మన ధర్మం గురించి బోధిస్తూ క్రైస్తవులను కూడా చిక్కుకున్న వారిని బయటకు తీసుకొస్తూ ఉన్నాను. అయితే నా వయసు ఇప్పుడు 50 సంవత్సరాలు కనుక ఎటు చూసిన గ్రామాలు దూరంగా ఉన్నాయి కనుక నేను నడవలేకపోతూ ఉన్నాను. అనారోగ్య సమస్య కూడా ఏర్పడుతూ ఉంది. అందుకు ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనాలనుకుంటున్నాను. పాత బండి ఒక 15,000 అవసరమై ఉన్నది. అందుకు గత వీడియోల్లోనే మెసేజ్ల్లో కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మన హిందువులు ఎవరైనా ఒక పెద్ద మనసు చేసుకొని ఎవరు ఒక 15,000 సాయం చేసినట్లయితే నేను ఒక పాత బండి కొనుక్కొని దాని మీద నేను నా యొక్క ప్రచారం కొనసాగించగలనని మీ యొక్క ఆర్థిక సహాయం కొరకు ఎదురు చూస్తూ నేను ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా నా యొక్క ఛానల్లోని చాలా మంచి వీడియోలు ఉన్నవి, ఒకసారి చూడండి. చర్చిలోను పాస్టర్కి యవనస్తులతో ఏం పని? మీరు చూడండి, ఏ చర్చిలో కూడా చూడండి, మంచి మంచి ఆడపిల్లల్ని, మంచి మంచి మగ పిల్లల్ని అందరిని కూడా చర్చి పాస్టర్ ఏం చేస్తారు, వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే చర్చికి వచ్చినటువంటి యవనస్తులందరినీ కూడా ఒక గ్రూపుగా తయారు చేసి ఆ పాటలు పాడేటప్పుడు, వాక్యం చెప్పేటప్పుడు, వారి ఎంబడ తీసుకెళ్ళేటప్పుడు వారిని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకు వారిని యవనస్తుల్ని ఎందుకు పాస్టరు గ్రూప్ చేస్తాడు, వాళ్ళని ఎందుకు తీసుకెళ్తాడు? ఈ క్రైస్తవ తల్లిదండ్రులు తమ యొక్క యవనస్తుల పిల్లల్ని చదువుకునే యొక్క ఏజ్లోని వాళ్ళు కూడా ఎందుకు పంపిస్తారు అన్నది మీకు ఇది ఎంత అర్థం కావాలంటే నేను ఒక లాంగ్ వీడియో చేశాను, కింద లింక్ ఇచ్చాను, తప్పకుండా ఓపెన్ చేసి ఆ వీడియోని పూర్తిగా లాస్ట్ వరకు, చివరి వరకు చూడండి. క్రైస్తవులకైనా హిందువులకైనా అర్థమవుతుంది. అంతేకాకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద UPI ID ఇచ్చాను, బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, సందర్శించండి. ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేసి ఛానల్ ముందుకెళ్ళడానికి సహకరించి సహాయం చేయవలసిందిగా హిందూ బంధువులందరినీ కూడా సద్వినయంగా మనవి చేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్. అంతేకాకుండా తప్పకుండా మా ఛానల్ని దర్శించండి, వీడియోలన్నీ కూడా చక్కగా చూడండి. మా ఛానల్లోని మంచి మంచి విషయాలు చెప్పడం జరుగుతూ ఉన్నది. జై శ్రీరామ్, జై భారత్. ధర్మో రక్షత రక్షత, దేశం కోసం, మన యొక్క ధర్మం కోసం.